ఒక అగ్రపుల మా అమ్మాయి చనిపోతే మొత్తం యంత్రాంగం వచ్చి కూసునేది ఆ రేవంత్ రెడ్డి కూడా హెలికాప్టర్ వేసుకొని వచ్చి ఈ కుటుంబాన్ని పరామర్శించుట్టాడు మరి దిక్కు లేని మా మాది వాళ్ళకి దిక్కు లేదుగా మాదివాళ్ళు కదా కూలీ చేసుకొని మాదివాళ్ళు వస్తాడు మరి మీరు ఎవడు రాడు వాడేమో వాడు చేసిందేమో మాదిగా అమ్మాయి అని పెళ్లి చేసుకోకుండా వాడు చంపేసిడు మరి ఈ ప్రభుత్వ వ్యవస్థకి కూడా మాదిగానే అదే వివక్ష చూపించారు కదా అంటే ఇప్పుడు ఎంఆర్ఓ మీద ఎస్సీఎస్టీ కేసు పెట్టాలి కదా ఎంఆర్ఓ మీద పెట్టాలా జాయింట్ కలెక్టర్ మీద పెట్టాలా ఆర్టీఓ మీద పెట్టాలా మా ఎమ్మెల్యే మా జాతి బిడ్డ అయిన మాది కులంలో పుట్టిన జయుడు విజయుడో పరాజయుడో తెలవదు ఆ విజయుడు ఆ విజయుడిని ఇక్కడ రానియకుండా చేసిన ఎమ్మెల్సీ చల్ల వెంకటరామరెడ్డి మీద ఎస్సిఎస్టి కేసు పెట్టాలి ఎందుకు ఎందుకు పెట్టాల కేసు మీరు ఇక్కడికి వచ్చి సందర్శించి ఈ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేసి మీ నుంచి ఏదైనా సహాయ సహకారం ఇవ్వడానికి కనీసం విజిట్కి రాలేదంటే వాడంత పని చేసిండో ప్రణయ్ అనేటోడు మీరంత పని చేసి వాడికి కులం అటవ వచ్చింది మీకు కులం అట వచ్చింది ఒక ఒకవేళ వెలమ అమ్మాయో రెడ్డి అమ్మాయి చనిపోతే వాళ్ళని కాడ రెడ్డి అమ్మాయిని ఎవరో మహబూబ్ నగర్లో రేపు చేసింది అక్కడ రేపు చేస్తే వాళ్ళని తీసుకుపోయి ఎన్కౌంటర్ చేసిండు ఇదే సజ్జనారు చంపేసిండు మరి ఇక్కడేం జరుగుతుంది ఇక్కడేం జరుగుతుంది చంపినోడు ఆ ప్రణయ్ అనేటోడు ఈ అమ్మాయిని వాడుకొని ఈ అమ్మాయిని ఈ అమ్మాయిని ప్రేమించే పేరు మీద ఇంత చేసి చివరికి ఆ ప్రణయ్ అనేటోడు మాది కానీ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా కుల వివక్ష చూపించిండు ఎంఆర్ఓ కుల వివక్ష చూపించిండు ఆర్థికఓ కుల వివక్ష చూపించిండు కలెక్టర్ కుల వివక్ష చూపించిండు జాయింట్ కలెక్టర్ కుల చూపించిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మాదివళ్ళ అమ్మాయిని కులవీక్ష చూపించిండు ఆయనకు మీటింగ్ లైన్ మాదివోళ్ళు డబ్బులు కొట్టాడా మాదివళ్ళు డబ్బులు కొట్టాన అంటాడు మరి ఈ అమ్మాయికి సహాయం చేయవా చనిపోయిన అమ్మాయికి అదే నీ వర్గానికి సంబంధించిందంటే హెలికాప్టర్ వేసుకొని వచ్చి సహాయం చేసిపోయేటోడు ఈ సందర్భంగా అడుగుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ ఒక కూలీ నాలీ చేసుకునే ఒక కూలి పని చేసుకునే వాళ్ళ అమ్మాయి స్టేట్లో ఫస్ట్ ర్యాంకు డిస్టిక్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చి అంత చక్కగా చదువుకొని ఎంబీబీఎస్ చేసుకుంటా సెలవు దినాలు వస్తే కూలీ పని చేసుకొని ఆ కూలీ పైసలు జేబులో పెట్టుకొని మళ్ళీ ఎంబీబీఎస్ చదువుకుంది ఇంత గొప్ప అమ్మాయి ఒక కుల రక్క చేతిలో ప్రణయ్ అనే దుర్మార్గుడి చేతిలో చచ్చిపోయింది అందుకనే ముఖ్యమంత్రి ఇంతమంది అధికారులు ఇక్కడికి రానందుకు చర్య తీసుకోవాలా ముఖ్యమంత్రి కూడా స్పందించకుండా ఆయన రిలీఫ్ ఫండ్ నుంచి ఈ కుటుంబానికి సహాయం చేయకపోతే ముఖ్యమంత్రి మీద కూడా పోరాటం చేస్తాం వ్యవస్థ మీద కూడా పోరాటం చేస్తాం ప్రభుత్వ అధికారులు ఎందుకు రారో చూస్తాం ఎంఆర్ఓ రాకపోతే ఎంఆర్ఓ ముందు కూర్చుంటాం కలెక్టర్ రాకపోతే కలెక్టర్ ముందు కూర్చుంటాం ఈ మొత్తం పకడ్బందీగా అమలు చేసి కుటుంబానికి యాభై లక్షలు ఎక్స్రెస్ చేయాలి ఇంట్లో బాబుకో అమ్మాయికో ఒక ఉద్యోగం ఇవ్వాలి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం దయచేసి పత్రిక మిత్రులారా ఈ విషయాన్ని మొత్తం కవర్ చేయాలని కోరుతా ఉన్నాం